లడ్డూ వివాదంతో పాటు అన్య మతస్థులు TTD లో ఉద్యోగాలు చేయడం పట్ల Srikakulam Vishwa Hindu Parishad ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. TTD ని ప్రక్షాళన చేయాలని, దేవాదాయ శాఖను తీసివేయాలంటూ ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. TTD లో జరుగుతున్న వివాదంపై మరింత ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో తాజా పరిణామాలపై మా Srikakulam ప్రతినిధి వరప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు.
Srikakulam జిల్లాలో లడ్డు వివాదం మరికొంచెం రాజుకుంటుందని మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా Vishwahinduparishad బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు జడ్పీ కార్యాలయం వద్ద మాత్రం ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ లడ్డు వివాదం కాకుండా ఇంకేటి వివాదాల మీద వీళ్ళు నిరసన చేస్తున్నారన్న అంశాన్ని Vishwahinduparishad తాలూకా సంబంధించిన సభ్యులు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నించారు. సార్ చెప్పండి, అసలు ఈ నిరసన ఒక్క లడ్డు వివాదమైనా లేకపోతే ఇతరత్ర ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఈ యొక్క తిరుమల Tirupathi దేవస్థానం సంబంధించినటువంటి లడ్డు వ్యవహారంలో ప్రపంచవ్యాప్తంగా హిందూ భక్తులందరూ కూడా మానసిక వేదన అనుభవించారు. దీనిపై కేవలం సిట్టింగ్ జడ్జి మీద విచారణ జరిపించాలని Vishwahinduparishad కోరుకుంటూ ఉంది. అంతేకాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోని దేవాలయాలన్నింటి మీద కూడా ప్రసాదాల విషయంలో ప్రత్యేకమైన దర్యాప్తు జరపాలి. అంతేకాకుండా దేవాలయాల్లో అన్యమతస్తులు చాలామంది ఉద్యోగులుగా ఉన్నారు. ఆ యొక్క ఉద్యోగాల నుంచి అందరూ కూడా తక్షణమే తొలగించాలి, దేవాలయాన్ని విముక్తి చేయాలి, దేవాలయాన్ని హిందూ సమాజానికి అప్పచెప్పాలని Vishwahinduparishad ప్రత్యేక ఉద్యమాన్ని చేపడుతూ ఉన్నది.
సార్ ఇప్పటికే hmtv ఎందుకంటే TTD కి విపరీత నిధులు ఉన్నాయి, కానీ ఈ గోశాలని ఎక్కడ పడితే అక్కడ పెట్టి వాటి నుంచి వచ్చే పాలని ఇతరత్ర వాటిని కూడా స్వామివారి కైంకర్యాలకి చేయడానికి అవకాశం రాదు. దానిపై మీరు ఎందుకు పోరాటం చేయట్లేదు, ఎందుకు అడగలేకపోతున్నారు?
ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి? కలుషిత నెయ్యి లడ్డూలో కలిసింది. దీనికి బాధ్యులు ఎవరు? బాధ్యులను ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్షించాలి. హిందువుల తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా, వాళ్ళకి పూర్తిగా హిందువులకి మనోధైర్యం కలిగించే విధంగా దోషులను శిక్షించాలి. దీనికి సంబంధించి సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసి కఠినమైనటువంటి శిక్ష అమలు చేయాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆ ఆరాధ్య దైవమైనటువంటి హిందువులందరి మనోభావాలకు పూర్తిగా వాళ్ళకి ధైర్యం కలిగించాలంటే ఈ సమస్యను ముందు పరిష్కరించాలి. తర్వాత మీరు అన్నటువంటి గోశాలకు సంబంధించి అనేక అంశాలు పరిగణలో ఉన్నాయి. అన్నీ కూడా Tirupathi కి సంబంధించి ఒక సంరక్షణ ఏ విధంగా చేయాలనేది ఒక బాధ్యతారహితమైనటువంటి సంఘటన అన్ని కూడా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి విహెచ్పి ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. దేశంలోని విహెచ్పి అన్ని విషయాల్లో కూడా, ధార్మిక సంబంధించిన అన్ని విషయాల్లో కూడా ముందస్తుగానే దీని మీద పూర్తి స్థాయిలో సన్నద్ధమై దానికి అన్ని విధాలు కూడా సంసిద్ధత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం అన్ని మతస్థులకి Tirupathi లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అవకాశాలు లేకుండా పూర్తిగా హిందూ ధార్మిక వ్యక్తులకి అందులో అవకాశాలు ఇచ్చే విధంగా ఈరోజు ఒక నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి, చల్లబడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
సార్ చెప్పండి సార్, అసలు ఏంటి పరిస్థితి, దీన్ని ఏ విధంగా పరిష్కరించాలనుకుంటున్నారు?
ఏదైతే హిందూ ధర్మం అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధర్మం. అలాగే TTD కూడా ప్రపంచంలో ఒక ఉత్కృష్టమైనటువంటి చాలా ఉన్నతమైనటువంటి సంస్థ. ఆ సంస్థలో అన్యమతస్తులు ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో వాళ్ళందరినీ తక్షణమే తొలగించాలి. ఆ యొక్క హిందూ ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, హిందూ ధర్మంపై విశ్వాసం కలిగినటువంటి వారిని అక్కడ ఏదైతే జాబ్స్ ఉన్నాయో అవన్నీ వాళ్ళకే అప్పగించాలి. అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దుకాణాలు, సముదాయాలు, వ్యాపార సముదాయాలు కూడా హిందువులకే అప్పచెప్పాలి. ఎందుకంటే హిందూ దేవాలయాల సమీపంలో అన్యమతస్తులు కానీ వేరే ధర్మం వాళ్ళు ఎవరైనా నిర్వహిస్తే అది చాలా అకృత్యాలు జరుగుతున్నాయి. వీటిపైన ప్రభుత్వం చర్య తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుకుంటున్నాం.
ఇది విన్నారు కదా విశ్వ హిందూ పరిషత్ తాలూకా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే అన్యమతస్తులు ఎవరునూ ఉండకూడదు, ఏ మతంకు సంబంధించిన ప్రార్థనా మందిరాల్లో వారే ఉండాలని చెప్పి చెప్తున్నారు. అన్యమతస్తులు ఎవరైనా ఉంటే మాత్రం ఆ ఉద్యోగాలను తొలగించాలంటున్నారు. అదేవిధంగా లడ్డూ కల్తీ విషయంలో మాత్రం ఉన్న వాళ్ళని దోషుల్ని శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎప్పటికైనా సరే TTD దీనిపై పూర్తి చర్యలు తీసుకుంటుందని కోరుకుంటూ కెమెరామెన్ గోపితో వరప్రసాద్.